దేవుని శక్తి కలిగిన నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. మరొక రోజు అనుదిన వాగ్దానం వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి కీర్తనలో నూట నలభై ఐదో కీర్తన మొదటి వచనము, నీ నామమును నిత్యము సన్నుతించెదను. I will bless the name for ever and ever. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నామాన్నంట మనం నిరంతరము స్తుతించాలి, సేవించాలి, ఘనపరచాలి. ఒక మాట చెప్పండి, మీరు దేవుణ్ణి ఘనపరుస్తున్నారా? మీరు దేవునిని స్తుతిస్తున్నారా? ఒక రోజు గడిచింది, దేవుడు మనకు మరొక రోజునిచ్చాడు, మరొక వాహనాన్ని కొనుక్కోవడానికి ధనం ఇచ్చాడు. దేవుడు అనేక కృపలను, ఆశీర్వాదాలను, నెమ్మదిని, సమాధానాన్ని మన కుటుంబాల్లో దయచేస్తుంటే దేవుణ్ణి మనం ఘనపరుస్తున్నామా? దేవునిని మనం సన్నుతిస్తున్నామా? దావీదు అంటాడు, నేను ఎల్లప్పుడూ కూడా యెహోవాను సన్నుతిస్తాను, నిత్యము ఆయన కీర్తి నా నోటనుంటుంది అంటాడు. మరి మనం దేవుని ఘనపరుస్తున్నామా, స్తుతిస్తున్నామా? దావీదు చక్రవర్తి ఎలా అయ్యాడు? గొర్రెలు కాచుకునే దావీదు ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్ళాడు? స్తుతించడం ద్వారానే కదా. మరి సొలొమోను జ్ఞానమును, ఐశ్వర్యమును, ఘనతను ఎలా పొందుకున్నాడు? స్తుతించడం ద్వారానే కదా. మరి ఇశ్రాయేలీయులకి అడ్డుగా వచ్చిన యెరికో కోటగోడలో ఎలా కూల్చబడి? యెహోషాపాతు పక్షాన దేవుడు యుద్ధం ఎలా చేశాడు? అతనికి జయ జీవితాన్ని ఎందుకు అనుగ్రహించాడు అంటే స్తుతించడం ద్వారా, ఘనపరచబడడం ద్వారా. ఈరోజు మీకు విడుదల కావాలని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మీ బ్రతుకులో సమాధానం కావాలని ఎంతగానో ఆశపడుతున్నారు. పాస్టర్ గారు, మేము అనేక శోధనలతో బాధపడుతున్నాం, బాధలను అనుభవిస్తున్నాము కదా, మరి స్తుతించడం ద్వారా విడుదల పొందుకుంటామంటే మన పూర్వపు భక్తులందరూ కూడా స్తుతించడం ద్వారానే కదా విడుదల పొందుకుంది. నీ నామమును నిత్యము స్తుతిస్తానని భక్తులు మాట్లాడట్లేదా? మరి నువ్వేం చేస్తున్నావు? చాలామంది కుటుంబాల్లో స్తుతులు లేక వారి జీవితాలను ఎండిపోతున్నాయి, వారి కుటుంబాలు పాడైపోతున్నాయి. మనము నిరంతరము దేవుని ఘనపరచడం నేర్చుకోవాలి. నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, నన్ను హెచ్చించిన వారిని నేను హెచ్చిస్తాను అన్నాడు. నన్ను తృణీకరించిన వారిని నేను తృణీకరిస్తాను అంటున్నాడు. నీ కుటుంబంలో ఎందుకు స్తుతించలేకపోతున్నావు? ఆర్థికపరమైన సమస్యల? వాటన్నిటి నుంచి దేవుడే నిన్ను బయటపడేస్తాడు కదా. అప్పులు తీర్చలేకపోతున్నానండి, ఈఎంఐలు కట్టలేకపోతున్నానండి, రోగ సమస్యల దేవుడే చూసుకుంటాడు. నీకున్న ప్రతి బీపీ, షుగర్, గుండె సమస్యలు, కిడ్నీ సమస్యలు, క్యాన్సర్ సమస్యలు, ప్రతి దాన్ని కూడా దేవుడే స్వస్థపరుస్తాడు. విశ్వాసంతో నీవు ఆయన యొద్దకు వచ్చి మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా నీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు కదా. కుటుంబ సమస్యల, చాలామంది ఈరోజు బాధపడుతున్న విషయము, మీరు కూడా అనుభవిస్తున్న విషయము, కోడలతో, అల్లుళ్ళతో, బంధువులతో, స్నేహితులతో, కొడుకుతో, కూతుర్లతో, భర్త తాగుడు జీవితంతో అరే వేదనకరమైన పరిస్థితులు నేను అనుభవిస్తున్నాను అని ఎంతగానో బాధపడుతున్నావు. నా భర్త చూస్తేనండి, నా భార్య చూస్తే ఎందుకు ఈ అక్రమ సంబంధాలు? నీ భర్తను కాదని, నీ భార్యను కాదని, నీ కుటుంబాన్ని కాదని ఎందుకు వ్యర్థమైన స్థితిలోకి ఎందుకు వెళ్తున్నావు?
నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు, ఆయన్ని సన్నుతించు, నీకున్న సమస్య అంతా కూడా విడుదలను నువ్వు పొందుకుంటావు. జాబ్ కొరకు ఎదురు చూస్తున్నావు కదా, నీ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ అన్నింటిలో, నీ ఇంటర్వ్యూస్ అన్నింటిలో కూడా నీకు ఏ సీట్ అయితే కావాలనుకుంటున్నావో సమృద్ధికరంగా దేవుడు నిన్ను నడిపిస్తాడో. ఇల్లు కట్టుకుంటున్నావు కదా, వివాహాల కోసం ఎదురు చూస్తున్నావు కదా, వ్యాపారంలో వృద్ధి కావాలని లాభాల బాటలో నేను ముందుకు సాగాలని ఆశపడుతున్నావు కదా, గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నావు కదా, నీ కొరకే ప్రభు మాట్లాడుతున్నాడు. నీ గర్భాన్ని ఆయన నింపి సంతుష్టి సహితమైన కృప కలిగిన అందమైన బిడ్డను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అనేక సాక్ష్యాలను విన్నాం, నీవు కూడా సాక్షిగా నిలబడతావు. నీ బ్రతుకులో విడుదల, స్వస్థత, ఆశీర్వాదం కలుగుతుంది. నువ్వెందుకంత కంగారు పడిపోతున్నావు? నువ్వెందుకంత దిగులు పడిపోతున్నావు? నీ శ్రమను ఆశీర్వాదకరంగా మార్చేది దేవుడే. నీ దుఃఖాన్ని నాట్యముగా మార్చాలన్నా, నీ వేదనను సంతోషంగా మార్చాలన్నా, నీ కన్నీటిని ఆనందంగా మార్చాలన్నా, నీ అవమానాన్ని ఆశీర్వాదకరంగా మార్చాలన్నా, నీ నిందకు ప్రతిగా నీకు దీవెనిచ్చి నిన్ను నడిపించాలన్నా సరే దేవుని వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. పునరుద్ధానము నేనే, జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచిన వాడు గొప్ప కార్యాలు చూస్తాడు అని చెప్పట్లేదా? మరి నువ్వెందుకు అంత కంగారు పడిపోతున్నావు? నీవు కలిగి ఉండాల్సిన విశ్వాసం నువ్వెందుకు కోల్పోతున్నావు? నువ్వు చేయాల్సిన భక్తిని నువ్వెందుకు చేయట్లేదు? నీవు అనుసరించాల్సిన ప్రార్థన నువ్వెందుకు అనుసరించట్లేదు? విశ్వాసం కలిగిన కుటుంబాలుగా ఉండాల్సిన అవసరం మీకు లేదా? అనేక మంది విశ్వాసం కలిగిన కుటుంబాలుగా ఉండి ఆశీర్వాదాలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు. ప్రేమ కలిగిన కుటుంబాలుగా ఉండి వారి జీవితాల్లో మేలులు పొందుకున్నారు. నేను దేవుని సన్నిధిలో మోకరిస్తాను, ప్రార్థన చేస్తాను, పట్టుదల కలిగిన బిడ్డలుగా ఉంటాను, దేవుని దగ్గరే గోజాడి ప్రార్థించి ప్రాధేయపడి వేడుకుంటాను అని దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదా? ఆత్మీయంతో సహవాసం చేయి, భక్తి కలిగిన బిడ్డలతో సహవాసం చేయి, వినయము కలిగి విధేయత కలిగి విజయాన్ని తప్పకుండా పొందుకుంటావు. దేవుని దగ్గర ప్రాకులాడు, ప్రాధేయపడు, దేవుని అడుగు. సమృద్ధికరమైన కృప నీ జీవితంలో జనులందరూ ఆశ్చర్యపడతారు. నువ్వేం దిగులు పడద్దు. నీ అప్పులు, నీ వ్యాధులు, నీ సమస్యలు, నీ వేదనలు, నీ కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా ఏది ఇక మీదట నీ మీద రాజ్యము చేయడానికి అవకాశం ఉండదు. ప్రార్థనతో, విశ్వాసంతో, సందేహం లేకుండా, అపనమ్మిక లేకుండా, నమ్మిక కలిగి కన్నీటితో దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. ఈరోజు నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన, నీవు ఈరోజు స్తుతిస్తూ ఆయన నామాన్ని నిత్యము సన్నుతిస్తూ చేస్తున్న ప్రతి ప్రార్థన కూడా ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది, దీవెనకరంగా మార్చబడుతుంది, కృపచేత నడిపించబడతావు. నీకున్న వేదన కానీ, నీకున్న శోధన కానీ, నీకున్న బలహీనత కానీ, నీకున్న వేదనకరమైన పరిస్థితి కానీ ఏది కూడా నిన్ను ఏమాత్రం ఏమీ చేయలేదు. అన్యురాలండి, విధవరాలుగా కనపడుతుంది. రూతును దేవుడు ఆదుకుని ఆశీర్వదించి కృపదయ చేయలేదా? లేకపోతే తొంభై సంవత్సరాలు వృద్ధాప్యంలో ఉంటున్న శారాకి దేవుడు గర్భఫలం ఇవ్వలేదా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్తున్న దేవుని వైపు తిరగడం నేర్చుకోండి.
కానా విందులో దేవుడు నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. నీ సమస్యలన్నింటినీ దేవుడు మార్చడా? నీకున్న ఇబ్బందులన్నింటినీ దేవుడు మార్చడా? దెయ్యాలను వెళ్ళగొట్టలేదా? కుంటి వారికి నడకనివ్వలేదా? మోగవారికి మాటనివ్వలేదా? గుడ్డి వారికి చూపునివ్వలేదా? కుష్టి రోగులను బాగు చేయలేదా? నీ సమస్య ఏ పాటిది? నీవు ఆయన వైపుకు తిరుగు, దేవుని మీద ఆధారపడు, నీ హృదయమును దేవునికి సమర్పించుకో. నీ ఇంటిలో చేర్చుకోవడం కాదు, నీ హృదయంలో చేర్చుకో ఆయన్ని. మనస్ఫూర్తిగా ఆయన్ని అడుగు. నీ డబ్బు, బంగారం, ఆహారం, ఇల్లు, బంధువులు, స్నేహితులు, ఆస్తి ఇవన్నీ కూడా ఏవి ఇవన్నీ పక్కన పడేసే దేవుని మీద ఆధారపడి నిలబడు. సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరి జీవితాల్లో అనుగ్రహించబడును గాక. ఇప్పుడే స్తుతిస్తావా? ఇప్పుడే అడుగుతావా, దేవా నీ నామాన్ని నిరంతరము స్తుతించలేని వాడిగా ఉన్నానేమో, నీ నామాన్ని ఘనపరచలేని వాడిగా ఉన్నానేమో, వ్యర్థమైన స్థితిని కలిగిన వాడిగా ఉన్నానేమో, లోకానుసారమైన కార్యాలు మా జీవితాల్లో మేము చేస్తున్నామేమో, దయచేసి తండ్రి ఇక మీదట నేను అలా చేయను అని ఒక తీర్మానం చేసుకుంటావా? ఇప్పుడు దాకా దేవుని స్తుతించలేదేమో, ఇప్పుడు దాకా ఆయన నామాన్ని ఘనపరచలేదేమో, ఇప్పుడు దాకా కలిగి ఉన్న సమస్తమును ఆయనకు చెందవలసిన మహిమను కూడా నువ్వే దొంగిలిస్తున్నావేమో. జాగ్రత్త, దేవుని మీద ఆధారపడు. బలవంతుడైన దేవుడు, నిన్న నేడు నిరంతరముగా ఉంటున్న దేవుడు, సైన్యములకు అధిపతి అయి ఉంటున్న దేవుడు, పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలతో కొనియాడబడుతున్న దేవుని ఘనపరుచు, స్తుతించు, మాటతో స్తుతించు, పాటతో స్తుతించు, నీకు కలిగి ఉన్నదాన్ని సాక్ష్యముతో దేవుని స్తుతించు. ఈరోజు నేను కలిగి ఉన్న ప్రతిదీ కూడా కేవలం నీ వల్లే కలిగింది ప్రభు అని సాక్షిగా నీవు నిలబడితే గొప్ప కృపను మీ అందరి జీవితాల్లో మీరు పొందుకుంటారు. దేవుని ఆత్మ మీ అందరికీ తోడైయుండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన దేవా, కృప కలిగిన దేవా, ఆశ్చర్యకరుడుగా, బలవంతుడిగా, నిత్యుడగు తండ్రిగా, మా శాలేము రాజుగా, మృతుడైన వాడిగా, సజీవుడై లేచిన వాడిగా, నిరంతరము స్తోత్రార్హుడై ఉంటున్న దేవా, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నాము తండ్రి. అల్పులము అయోగ్యులం ప్రభువా, అయినను మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. అలనాడు కీర్తనాకారుడు చెప్తున్నట్లుగా నీ నామమును నిత్యము సన్నుతించదనని ఈరోజు మా జీవితాల్లో కూడా నిరంతరము నిన్ను సన్నుతించడానికి, నిరంతరము స్తుతించడానికి, మా ఆలోచనల్లో, మా తలంపుల్లో, మా క్రియల్లో, ప్రతి దానిలో కూడా నాయన నీ నామాన్ని మహిమపరిచేటట్లుగా మమ్మల్ని మేము మార్చుకుని స్థిరపరచడానికి మా అందరికీ కూడా తోడయ్యున్న ప్రభువా. ఎదురవుతున్న బాధలు, శోధనలు, కలవరాలు, కన్నీటి పర్యంతమైన పరిస్థితులు వాటన్నింటినీ కూడా మార్చి సంతోషముతో మమ్మల్ని నిలబెట్టమని, నడిపించమని, కృపచూపమని, ఆదరణ దయచేయమని, నెమ్మదిని కలుగు చేయమని, రైతులకి, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళకి, డాక్టర్స్ని, అలాగే పేషెంట్ని, సర్జరీలు చేస్తున్న ప్రతి ఒక్క డాక్టర్ చుట్టూ నీ కాపుదల మీరు దయచేయండి ప్రభువా. అలాగే లాయర్స్ని మీరు దీవించండి, ఇంజనీర్స్ని మీరు దీవించండి, బిజినెస్ చేస్తున్న వారికి నీ కృపను మీరు దయచేయండి, డ్రైవర్స్ని, అలాగే దేవ కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్న తాపీ వారిని ప్రభువా, ఎలక్ట్రీషియన్స్ని చేస్తున్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ చుట్టూ కూడా నాయన మీ కాపుదల మీరు కలుగు చేసి స్థిరపరిచి కృప దయచేయండి ప్రభువా. విదేశాల్లో పనిచేస్తున్న ఆత్మీయులైన బిడ్డలందరికీ కూడా ప్రభువా నీ కృపచేత నింపి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించండి తండ్రి. నీ వాక్కు ద్వారా మేమందరం బలపరచబడడానికి, నీ శక్తి ద్వారా మేమందరం స్థిరపరచబడడానికి మా అందరికీ తోడై ఉండి బలపరిచి కృపచూపి ఆదరణ దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మనికి అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము ఈ రోజంతా బిడ్డలకు తోడైండి వారు చేస్తున్న ప్రతి పనుల విషయంలో నీ కాపుదల అనుగ్రహించి స్థిరపరిచి కృప దయచేయబడను గాక. Amen, amen. Praise Lord. God bless you all. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. మీరు కూడా సహకరించండి. దేవునిలో స్థిరపరచబడదాం. అలాగే ఈ వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేయండి. వారు కూడా వాక్యాన్ని వినిపించండి. మీ ప్రార్థన అవసరతను తెలియచేయండి. వాటన్నిటి విషయమై ప్రార్థన చేద్దాము. ప్రభు ఆత్మ, దేవుని కృప, సమాధానం మీకు మీ కుటుంబాలన్నిటి కూడా కలుగు చేయబడును గాక. ఆమెన్, ఆమెన్.